అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. నరేంద్ర మోడీ వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పటికి వెంటనే భారత్ పాల్గొనవలసినటువంటి అంతర్జాతీయ కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. అవి ప్రపంచ రాజకీయాలను ప్రభావితం చేయగలిగినటువంటి ప్రధానమైనటువంటి కార్యక్రమాలు. గత దశాబ్ద కాలంలో భారత్ బలమైనటువంటి స్వరంగా నిలిచింది ప్రపంచం ముందటే. వసుధైవ కుటుంబకం, విశ్వబంధు విధానంతో గ్లోబల్ సౌత్కు గొంతుకగా భారత్ను నిలబెట్టడానికి ప్రధాని నరేంద్ర మోడీ ప్రాధాన్యత ఇచ్చారు. వసుధైవ కుటుంబకం నినాదంతో భారత్ ఇటీవలే G20 సదస్సును నిర్వహించింది. మోడీ మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేశాక రాబోయే కొద్ది నెలల్లో జరిగేటువంటి అంతర్జాతీయ కార్యక్రమాల వివరాలేంటో ఒకసారి చూద్దాం. బ్రిక్స్ విదేశాంగ శాఖ మంత్రుల సమావేశం. ఇది జూన్ 10, 11 తేదీల్లో బ్రిక్స్ విదేశాంగ శాఖ మంత్రుల సమావేశం రష్యాలో ఉన్నటువంటి నిజ్నీ నోవ్గోరోడ్లో జరిగింది. ఈ కూటమిలో 10 దేశాలు ఉన్నాయి. బ్రెజిల్, రష్యా, భారత్, చైనా, దక్షిణాఫ్రికా వ్యవస్థాపక దేశాలు. Egypt, Ethiopia, Iran, Saudi Arabia తర్వాత చేరినటువంటి దేశాలు. గతేడాది అంటే last year United Arab Emirates కూడా ఈ కూటమిలో చేరింది. మన దేశం నుంచి విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ ఈ సదస్సులో పాల్గొన్నారు. G7 దేశాల సదస్సు ఈ నెల 13, 14, 15 తేదీల్లో ఇటలీలో జరిగేటువంటి G7 సదస్సుకు స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరవుతారు. అంటే రేపటి నుంచి ప్రారంభమవుతుంది. ఈ దేశపు ప్రధానమంత్రి జార్జియా మెలోని G7 సదస్సుకు హాజరు కావాలంటూ ప్రధాని మోడీని ఏప్రిల్లోనే ఆహ్వానించారు. G7 అనేది Italy, Canada, France, Germany, Japan, England, America దేశాల కూటమి. దానికి భారత్ని ఆహ్వానించడం అంతర్జాతీయంగా భారత్కి పెరుగుతున్నటువంటి ఆదరణకు నిదర్శనం. అలాగే స్విస్ శాంతి సదస్సు ఈ నెల 15, 16 తేదీల్లో స్విట్జర్లాండ్లో అంతర్జాతీయ శాంతి సదస్సు జరుగుతుంది. ఆ సదస్సు ప్రధానంగా రష్యా ఉక్రెయిన్ ఘర్షణ పరిష్కారం పైన చర్చిస్తుంది. ఆ సదస్సులో భారత్ పాల్గొనేది లేనిది ఇంకా వెల్లడించలేదు. ఉక్రెయిన్ నవంబర్ 2022లో ఒక శాంతి ప్రణాళికను ప్రకటించింది. దానికి కావలసినటువంటి దౌత్య మద్దతును కూడగట్టడం ఈ సదస్సు యొక్క ప్రధాన లక్ష్యం. ఆ ప్రణాళిక ప్రకారం రష్యా బలగాలు ఉక్రెయిన్ భూభాగం నుంచి పూర్తిగా వైదొలగాలి. రష్యా తన యుద్ధ నేరాలకు జవాబుదారీతనాన్ని ప్రకటించాలి. ఉక్రెయిన్ శాంతి ప్రణాళికే ఈ సదస్సు యొక్క ప్రధాన లక్ష్యం. అందులో భాగంగా జూన్ 2023 నుంచి 4 దిగువ స్థాయి సమావేశాలు జరిగాయి. అమెరికా జాతీయ భద్రతా సలహాదారు భారత పర్యటన కూడా ఉంది.
దీంట్లో అగ్రరాజ్యం అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జేక్ సలివాన్ భారత్లో అధికారికంగా పర్యటించనున్నారు. కొద్ది రోజుల క్రితమే అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ నరేంద్ర మోడీకి ఫోన్ చేసి మూడోసారి విజయం సాధించినందుకు అభినందించారు. ఆ సందర్భంలో సలివాన్ భారత పర్యటన గురించి కూడా చర్చ జరిగింది. అమెరికా భారత్ ప్రాధాన్యాలని చర్చించడం, ఇరు దేశాల మధ్య విశ్వసనీయమైన వ్యూహాత్మకమైన సాంకేతిక భాగస్వామ్యం గురించి చర్చలు జరపడం సలివాన్ పర్యటన యొక్క ప్రధాన లక్ష్యాలు. కజకిస్తాన్ ఎస్సీఓ సదస్సు, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సు ఈ సంవత్సరం కజకిస్తాన్ అధ్యక్షతన ఆ దేశంలో జరగబోతా ఉంది. దానికి సన్నాహకంగా నిర్వహించినటువంటి విదేశాంగ రక్షణ శాఖల సమావేశాల్లో భారత్ నుంచి ఆయా శాఖల కార్యదర్శులు పాల్గొన్నారు. ఉగ్రవాదం, జాతుల ఘర్షణలు, వేర్పాటువాదం, మత ఉగ్రవాదం, ప్రాదేశిక అభివృద్ధి ఈ సదస్సు ప్రధాన లక్ష్యాలు. లాస్ట్ ఇయర్ ఈ సదస్సుకి భారత్ అధ్యక్షత వహించింది. గత 10 ఏళ్ల కాలంలో భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి దౌత్యపరమైన నిర్ణయాల కారణంగా ప్రపంచవ్యాప్తంగా అనేక విషయాలలో భారత్ యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది. భారత్ని ప్రపంచం చూసేటువంటి దృష్టికోణం మారింది. ఇంకా ఎదుగుతూ ఉన్నటువంటి దేశంగా, ప్రతి చిన్నదానికి ప్రపంచ దేశాల మీద ఆధారపడేటువంటి దేశంగా ప్రపంచం మన దేశాన్ని ఇప్పటి వరకు చూసింది. కానీ ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి అగ్రదేశాల సరసన కూర్చోగలిగినటువంటి శక్తివంతమైనటువంటి దేశం భారత్. త్వరలోనే భారత్ విశ్వగురు స్థానాన్ని అలంకరించాలని ఆకాంక్షిద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.